హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆన్లైన్ అఖిల్. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది vahanamitra అనే స్కీమ్ను లాంచింగ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ vahanamitra అనే స్కీమ్ అనేది ఎవరెవరికి ఇస్తారంటే ఆటో, క్యాబ్ అండ్ ట్యాక్సీ డ్రైవర్స్కి ఇది ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను పదిహేను వేలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ అనేది స్టార్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు ఈ అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు. అదేవిధంగా గతంలో ఎవరికైతే ఈ vahanamitra అనేది లబ్ధి పొంది ఉన్నారో వాళ్ళకి వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ పదిహేడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఎవరికైనా అంటే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అంటే ఈ మధ్య ఆటోలు కొన్నవారు, ట్యాక్సీ కొన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈ డేట్లో అప్లికేషన్ అనేది చేసుకోవాలి. గతంలో చాలామందికి ఈ vahanamitra అనేది రావడం జరిగింది. వారందరికీ కొత్తగా అప్లై చేయడం కాకుండా వెరిఫికేషన్ అనేది చేస్తారు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ లోపు వీళ్ళు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఈ కొత్తగా పెట్టిన వారికి మరియు ఈ వెరిఫికేషన్ చేయించుకున్న వారికి అందరివి కలిపి ఫైనల్ లిస్ట్ అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు దీనికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఉండాల్సినవి ఆధార్ కార్డ్, వాహనం రిజిస్ట్రేషన్ అంటే మీ యొక్క ఆర్సీ అనేది ఏదైతే ఉందో అది, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కాపీ, మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది దేనికైతే ఉందో ఆ బ్యాంక్ పాస్బుక్, రైస్ కార్డ్, ఒకవేళ ఇన్కేస్ అవసరమైతే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేది చేయించాలి. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. వీటితో పాటు మీ యొక్క caste certificate and income certificate కూడా ఇందులో అడగలేదు, కానీ చేయించి ఉంచుకుంటే మంచిది. వెరిఫికేషన్ కూడా సేమ్ ఇవే తీసుకెళ్ళినట్లయితే సరిపోతుంది. ఈ వాహనమిత్రకు సంబంధించి వెరిఫికేషన్కి ఎవరైతే వచ్చి ఉన్నాయో వారి యొక్క పేర్లు అనేవి మీ గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి లాగిన్కి ఇవ్వడం జరిగింది. ముందుగా వెళ్ళి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఉంటే వెరిఫికేషన్ చేయించండి, లేనట్లయితే ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఆ డాక్యుమెంట్స్ అనేవి తీసుకుని వెళ్ళినట్లయితే కొత్తగా అప్లికేషన్ అనేది చేయడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.